హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటంటే కనుక, తల్లి నా ఆడబిడ్డలకి మాత్రమే ఇది విన్న నీ ఇంట నువ్వు ఏ రోజు అయితే వింటావో ఆ రోజుకి సరిగ్గా మూడవ రోజు కోటి రూపాయలు అనేటివి నువ్వు అందుకుంటావమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. ఇక బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబా గారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరికీ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో వినడం అయితే స్టార్ట్ చేయండి. ఇంకా తల్లి నా ఇంటి ఆడపిల్ల, అటు నా ఇంటి కూతురైనా కానీ, నా ఇంటి కోడలైనా కానీ నా ఇంటి ఆడబిడ్డతో సమానమే. నా ఇంటి ఆడబిడ్డకు మాత్రమే నేను చెప్తున్నాను తల్లి, ఇది విన్న నీ ఇంట విన్న రోజుకు సరిగ్గా మూడవ రోజుకి కోటి రూపాయలను అందుకుంటావు. బిడ్డ, నువ్వు ప్రతి మనిషికి కూడా డబ్బు అనేది చాలా అవసరం. డబ్బే మనిషికి ప్రాణాన్ని పోస్తుంది, డబ్బే మనిషి అవసరాన్ని తీరుస్తుంది, డబ్బే మనిషి యొక్క స్థాయిని నిల్చోబెడుతుంది, డబ్బే ఒక మనిషిని విలువ తెచ్చిపెడుతుంది. అటువంటి డబ్బు మనిషి జీవితంలో ఒక ముఖ్యమైన పాత్రను పోషిస్తుంది. అయితే డబ్బు కంటే పంతాలు, ప్రేమలు ఇవన్నీ కూడా ఎంత ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా డబ్బే ప్రముఖ పాత్రగా నడిపిస్తూ ఉంటుంది తల్లి. ఇదంతా కూడా నీకు తెలిసిన విషయమే. మరి నువ్వు చేస్తున్న తప్పేంటి? నీ ఇంట డబ్బు ఎందుకు నిలబడటం లేదు? నీ ఇంటి మగవారు ఎవరైనా కానీ, నీ భర్త లేదా నీ తండ్రి లేదా నీ కొడుకు ఎవరైనా కానీ వారి యొక్క కష్టాన్ని వారు చేస్తున్నప్పటికీ కూడా రూపాయి కూడా నిలబడటం లేదు అని అని దానికి కారణం నువ్వు కూడా అయి ఉండవచ్చు కదా తల్లి. ఎందుకు ఇలా చెప్తున్నాను నీకు అర్థం కావటం లేదు కదా బిడ్డ. మగవాడి యొక్క విజయం వెనకాల ఆడపిల్ల ఉంటుంది అని చెప్పి వినే ఉంటావు కదా తల్లి. అయితే అటువంటి ఆడబిడ్డ ఇంట్లో అన్నీ సక్రమంగా సవ్యంగా నవ్వుతూ చేసుకున్నప్పుడు మాత్రమే ఆ ఇంట లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. ఏ ఇంట అయితే తరచుగా భర్తతో లేదా బిడ్డలతో లేదా కోడళ్ళతో, అత్తలతో ఇలా గొడవలు జరుగుతూ ఉంటాయో ఆ ఇంట అనేది లక్ష్మీదేవి నివాసం ఉండదు. ఎంతో వరకు దేనికి తల్లి, అమ్మవారు శాంత స్వరూపంగా ఉన్న ఇంట, పసిపిల్లల నవ్వుల కిలకిలలు వినపడే వారి ఇంట, ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండేవారి ఇంట, ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండేవారింట, ఎప్పుడు కూడా భార్యాభర్తలు ఆనందంగా ఉన్నవారి ఇంట లక్ష్మి ఉంటుంది.
నువ్వు ఎవరింటికైనా వెళ్ళినప్పుడు వారి ఇంట్లో తరచుగా గొడవలు జరిగితే నువ్వు ఒక్కరోజు మాత్రమే ఉండగలుగుతావు. రెండవ రోజు ఆ గొడవలు తట్టుకోలేవు కదా. ఎప్పుడు వెళ్ళిపోదామా అని చెప్పి చూస్తూ ఉంటావు. అది నీ సొంత ఇల్లైనా కానీ లేదా మరొక బంధువు ఇల్లైనా కానీ. అలాగే లక్ష్మీదేవి కూడా ఎప్పుడు శాంతంగా ఉన్న వారి ఇంట మాత్రమే ఉంటుందమ్మా. లేకపోతే ఎప్పుడు గొడవలాడుకునే వారి ఇంట లక్ష్మీదేవి ఉండడానికి అస్సలు ఇష్టపడదు. అంతేకాకుండా ఉదయం ఏ ఇంటి ఆడబిడ్డ అయినా కానీ నిద్ర లేచిన తర్వాత చేయకూడని పనులేంటి, చేసుకునే పనులేంటి, ఎంతలే మాకు తెలిసినవిలే అని చెప్పి అనుకోకు తల్లి. ఒక తండ్రిగా నేను నీకు ఎందుకు చెప్పడానికి వచ్చానో ఒక్కసారి నేను చెప్పే మాటలు పూర్తిగా వింటేనే నీకు అర్థమవుతుంది తల్లి. తెలుసో తెలియక ప్రతి మనిషి కూడా తప్పులు చేస్తూ ఉంటాడు. ఆ తప్పులు సరిదిద్దుకొని మనిషిగా జీవితంలో అన్నీ తెలుసుకొని దాని యొక్క పనిని ప్రారంభించినప్పుడే జీవితంలో తను ఎదగాలి అనుకున్న స్థాయికి ఎదగగలుగుతాడు. అలాగే ముఖ్యంగా ఏ ఇంటి ఆడబిడ్డ అయినా కానీ చెయ్యకూడని కొన్ని ముఖ్యమైన పనులు ఉదయం నిద్రలేచిన తర్వాత అవేంటో చెప్తాను, జాగ్రత్తగా విను. ఉదయం నిద్రలేచిన తర్వాత మురికి పాత్రలను అస్సలు చూడకూడదు తల్లి. ఎందుకంటే మురికి పాత్రలు నువ్వు ఎప్పుడైతే నైట్ అంతే ఉంచుతావో రాత్రి సమయంలో వాటి నుంచి వచ్చే దుర్వాసన వలన ఇల్లంతా కూడా నిండిపోతుంది. వాటి కోసం బొద్దింకలు, చీమలు వంటగదంతా కూడా నిండిపోతాయి. ఇలా నిండిపోయినవి బొద్దింకలు వేరే వారి తినే ఆహార పదార్థాల మీద పాకినప్పుడు ఆ ఇంటి ఇల్లిపాది కూడా అనారోగ్య పాలవుతుంది. అలా అనారోగ్య పాలైనప్పుడు ఎవరికి కూడా మనశ్శాంతి ఉండదు. అలా అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉండదు. అక్కడ ధనం అనేది ఖర్చు అయిపోతూ ఉంటుంది. అందుకనే మన యొక్క శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం రాత్రి సమయంలోనే మురికి పాత్రలను కడిగి పడుకోవాలి అని చెప్పి రాసిపెట్టి ఉంది. ఇక తల్లి రెండవది ఏంటి అంటే కనుక చెడిపోయిన గడియారం అనేది ఎప్పుడు కూడా ఉదయం నిద్ర లేచిన తర్వాత చూడకూడదు. ఎందుకంటే మనిషి యొక్క ప్రశాంతత అనేది తనకి ఆయుష్ను పెంచుతుంది. చెడిపోయిన గడియారంలో సమయాన్ని నువ్వు చూసినప్పుడు అది నీకు చెడిపోయింది అని నీ మనసుకు గుర్తుకు రానప్పుడు నువ్వు ఎక్కడికైనా ఆఫీస్కు వెళ్ళాలన్నా, పిల్లలు స్కూలుకు వెళ్ళాలన్నా కూడా ఆ టెన్షన్తో పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పని చేయటం వలన నీకు ఆ రోజంతా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. కనుక చెడిపోయిన గడియారాలనేటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంట్లో ఉంచుకోకూడదు అని అని గుర్తుపెట్టుకో. ఇక మూడవది అద్దం తల్లి. అవునమ్మా, ఎప్పుడు నిద్ర లేచిన తర్వాత తన యొక్క ముఖం అంటే నీ యొక్క ముఖం మోముని అద్దంలో చూసుకోకూడదు. ఎందుకంటే రాత్రి సమయంలో మంచి నిద్రలో ఉన్నప్పుడు ఎన్నో రకాలుగా మన యొక్క ముఖం అనేది మారిపోతుంది. అంటే చింపిరి జుట్టుతోటి, కళ్ళ నిండా ఊసులతోటి, నోటి వెంట పాచితోటి ఇలా మన ముఖం మనం చూసుకోవడానికి కొంచెం వికారంగా ఉంటుంది. అలా నిద్ర లేచిన వెంటనే అద్దంలో నీ యొక్క ముఖాన్ని నువ్వు చూసుకున్నప్పుడు ఏంటి ఇలా ఉన్నాను అనే ఆలోచన నీలోనే నెగిటివిటీని పెంచుతుంది. ఎప్పుడైతే ఉదయాన్నే ఆ నెగిటివ్ ఆలోచన నీకు వస్తుందో నీ రోజంతా కూడా సంతోషం దూరం అవుతుంది అని గుర్తుపెట్టుకో. ఇక తర్వాత ఆవిరని ఉదయం నిద్ర లేచిన తర్వాత చూడకూడదు తల్లి. ఏంటి అంటే గనక పొయ్యి మీద నీళ్లు కాస్తున్నప్పుడు వచ్చే ఆ పొగ ఆవిరి ఏదైతే ఉంటుందో, అన్నం ఉడి ఉడికేటప్పుడు వచ్చే ఆవిరి ఏదైతే ఉంటుందో అది కూడా నీలో నెగిటివిటీని పెంచుతుంది. కాబట్టి ఉదయం నిద్ర లేచిన తర్వాత ఆవిరిని చూడకూడదు. అంతేకాకుండా ఉదయం నిద్ర లేచిన తర్వాత నలుపు పాత్రలని కూడా చూడకూడదు అని గుర్తుపెట్టుకో. అంటే నల్లటి పాత్రలు, అంతకు ముందుకు రోజు వండి మాడిపోయిన సట్లు, ఇలాంటివన్నీ కూడా నలుపు అనే దానిని నువ్వు ఉదయం నిద్ర లేచిన తర్వాత చూసినట్లయితే నీ యొక్క మనస్సు అంతా కూడా నెగిటివిటీతో నిండిపోతుంది. కనుక ఉదయం నిద్ర లేచిన తర్వాత నలుపు పాత్రని చూడకూడదు అని గుర్తుపెట్టుకో. ఇక తర్వాత ఆరవది ఏంటి అంటే కనుక ఉదయం నిద్ర లేచిన తర్వాత గుమ్మడికాయను చూడకూడదు. గుమ్మడికాయ మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో మనందరికీ కూడా తెలిసిన విషయమే. కాకపోతే ఉదయం నిద్ర లేచిన తర్వాత గుమ్మడికాయను మనలోని నెగిటివిటీని పెంచుతుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఏడవది ఏంటి అంటే కనుక నీడ. ఎవరి నీడను వారు ఉదయం నిద్ర లేచిన తర్వాత చూసుకోకూడదు. మనలో భయాన్ని, ఆందోళనను, కంగారును, టెన్షన్ను ఆ నీడ తీసుకొచ్చి పెడుతుంది. కంటే ఒక టైప్ ఆఫ్ నెగిటివిటీని తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి ఉదయం నిద్ర లేచిన తర్వాత మన నీడని మనం కూడా చూసుకోకూడదు. ఇక యొక్క ఏడు పాయింట్లు గుర్తుపెట్టుకొని నువ్వు ఉదయం నిద్ర లేచిన తర్వాత ఈ పనులు చేయకుండా ఉన్నట్లయితే కనుక నీకు ఆ రోజంతా కూడా ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది తల్లి. దీనివల్ల నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. చేసే పనుల పట్ల కూడా శ్రద్ధ, ఏకాగ్రత నిండి ఉంటాయి. ఇంట్లో అలజడి లేకుండా ఉంటుంది. టెన్షన్ లేకుండా ఉంటుంది. మనస్ఫూర్తిగా ప్రతి పనిని కూడా సక్రమంగా చేసుకోగలుగుతావు. కనుక ఇవి నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు. మరి నిద్ర లేచిన తర్వాత ఏం చూడాలి బాబా అని చెప్పేసి నువ్వు నన్ను అడిగినట్లయితే కనుక నేను ఇప్పుడు చెప్పేవి చూస్తే గనక నీ జీవితంలో నువ్వు కోరుకున్నంత ధనం అనేది నీ ఇంట వచ్చి ఉంటుంది. అంతేకాకుండా ఆ సాక్షాత్తు ఆ మహాలక్ష్మి అమ్మవారే నీ ఇంట కొలువై ఉంటారు తల్లి. నువ్వు ఏం చూడాలి అంటే గనక ఉదయం ఎప్పుడైనా కానీ నిద్ర మంచం మీద నుంచి లేచేటప్పుడు దేవుడి ముఖాన్ని చూడడం, లేకపోతే కళ్ళు మూసుకొని నీకు నచ్చిన దైవాన్ని స్మరించుకోవటం, ఓం కానీ లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని స్మరిస్తూ నిద్ర లేవటం వల్ల నీకు ఆ రోజంతా కూడా మంచే జరుగుతుంది తల్లి. ఒక పాజిటివ్ వైబ్ అనేది నీలో నిండి ఉంటుంది. అంతేకాకుండా చేసే ప్రతి పని కూడా చురుగ్గా చేయగలుగుతావు. నీలో ఉండే అనారోగ్య సమస్యలన్నిటివి దూరమవుతాయి. ఇక తర్వాత ఉదయం నిద్ర లేచిన తర్వాత నీళ్ళని తుడుచుకోవడం అంటే ఇంటి ఇల్లంతా కూడా మనం నడిచే ప్రదేశం అంతా కూడా చీపురు పెట్టి శుభ్రంగా ఊడ్చుకోవడం, తర్వాత తడిబట్ట పెట్టి శుభ్రంగా క్లీన్ చేసుకుంటూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా నిద్ర లేచిన తర్వాత చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ అమ్మవారిని పిలవకుండానే వచ్చి కూర్చుంటుంది అని గుర్తుంచుకోవాలి. ఇక తర్వాత శరీర శుద్ధి అనేది చేసుకోవాలి అంటే చక్కగా స్నానం చేసుకోవాలి. తర్వాత పూజ ఆరాధన అనేది తప్పకుండా చేసుకోవాలి. శుభ్రమైన బట్టలను ధరించాలి. శుభ్రమైన బట్టలు ధరించి పూజలో పూలు పెట్టడం, పూలను తుంచుకురావడం, ఆ పూలను దైవానికి అలంకరించటం, ఆ యొక్క దైవానికి అలంకరించిన తర్వాత ఆ రూపాన్ని మనస్ఫూర్తిగా చూసుకోవడం, ఇక ఆ యొక్క భగవంతుడి ముందు దీపాన్ని పెట్టడం, దీపాన్ని వెలిగించినప్పుడు ఆమె జ్యోతిని చూడడం, ఇవన్నీ కూడా మనసులో ఒక పాజిటివిటీని నింపుతాయి. అంతేకాకుండా ఏ ఇంట అయితే ఉదయాన్నే దీపం అనేది వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి అడుగుపెట్టి అక్కడే స్థిర నివాసం ఉంటుందని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత ఈ సాత్విక ఆహారాన్ని భుజించాలి. అంటే ఉదయాన్నే మాంసాహారం కాకుండా సాత్విక ఆహారాన్ని మనం భుజించాలి. తర్వాత నిత్య శుద్ధి చేసుకోవాలి. అంటే శరీరాన్ని, మనస్సుని, మన శరీరంలో ప్రతి అవయవాన్ని కూడా శుద్ధి చేసుకోవాలి. మనం ధ్యానంలో కూర్చోవాలి. ఎప్పుడైతే మనిషి ఒక ముప్పై నిమిషాల పాటు ధ్యానంలో కూర్చుంటాడో శరీర శుద్ధి, ఆత్మశుద్ధి, మనసు శుద్ధి అన్నీ కూడా జరిగి ఆ మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. ఇక తర్వాత ఆత్మ గౌరవాన్ని పెంపొందించుకోవాలి. అంటే తన మీద తనకి నమ్మకం, తన మీద తనకి గౌరవం, తన మీద తాను ప్రేమ, నేను ఈ పని చేయగలను అని విశ్వాసం, ఎవరికి భయపడకుండా ఉం ఉంటుంది. ఏ పనిని చేయ చెయ్యగల సత్తాను సంపాదించుకోవడం, ఇవన్నీ కూడా మనిషికి ఆత్మవిశ్వాసంతో మాత్రమే ముడిపడి ఉంటాయి. కనుక దీనికైనా కానీ ధైర్యలక్ష్మి అంటారు. అటువంటి ఆత్మవిశ్వాసంతో పాటు ఆత్మగౌరవాన్ని కూడా పెంపొందించుకోవాలి. అంతేకాకుండా సంస్కారంగా పిల్లలకి తన తల్లే మంచి బుద్ధులను నేర్పించాలి. మంచి ఏంటో చెడేంటో తేడా చెప్పాలి. ఏ మాట పలకవచ్చు, ఏ మాట పలకకూడదో చెప్పాలి. ఇక్కడ ఎలా నడుచుకుంటే సంస్కారం అనిపించుకుంటుందో నేర్పించుకోవాలి. తర్వాత విశ్వానికి ధన్యవాదాలు చెప్పుకోవాలి. అంటే ఈరోజు ఇంత సక్రమంగా ఇంత పాజిటివ్గా జరిగినందుకు విశ్వానికి కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. తల్లి, ఉదయం నిద్ర లేచిన తర్వాత ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా చేసుకుంటే గనక నీకు ఆ రోజంతా కూడా ఆనందంగా గడుస్తుంది. రాత్రికి ప్రశాంతమైన నిద్ర పడుతుందమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనకి ఉదయం నిద్ర లేచిన తర్వాత చేయకూడని పనులు, ఉదయం నిద్ర లేచిన తర్వాత చేయవలసిన పనులు అన్నిటినీ కూడా వివరించి చెప్పారండి. నీకు ఆ రోజంతా కూడా ఆనందంగా గడుస్తుంది, రాత్రికి ప్రశాంతకరమైన నిద్ర పడుతుందమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనకి ఉదయం నిద్ర లేచిన తర్వాత చేయకూడని పనులు, ఉదయం నిద్ర లేచిన తర్వాత చేయవలసిన పనులు అన్నింటినీ కూడా వివరించి చెప్పారండి. ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాల్సింది. ముఖ్యంగా మగబిడ్డల కంటే కూడా ఆడపిల్లలు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఏ ఇంట లక్ష్మి ఆ ఇంటే ఉంటుంది కాబట్టి, ప్రతి ఇంట ఆడబిడ్డ మహాలక్ష్మితో సమానం కాబట్టి ఇప్పటి రోజులలో ఇవేవి కూడా జరగకుండా ఫ్యాషన్ ఫ్యాషన్ అని చెప్పి అనుకుంటూ అన్నింటినీ కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు కాబట్టి, సనాతన ధర్మాన్ని విడిచిపెడుతున్నారు కాబట్టి లక్ష్మీదేవి ఎక్కడ స్థిరంగా ఉండకుండా తన యొక్క చంచలమైన మనసుతో మనుషులని బాధ పెడుతుంది. కనుక ఇవన్నీ కూడా పాటించినప్పుడు బిడ్డ, నీ ఇంట మూడు రోజులు ఇవి నేను చేసుకొని చూడు, నీ ఇంట కోటి రూపాయలు కాదు తల్లి, సాక్షాత్తు ఆ మహాలక్ష్మి నీ ఇంట కొలువై స్థిర నివాసం ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. అర్థమైంది కదా? ఒక తండ్రిగా నా బిడ్డకు నేను నేర్పించాల్సినవన్నీ కూడా నేర్పించాను. నా బాధ్యతలు నేను తీర్చుకున్నాను. ఇకపై నువ్వు అలవర్చుకోవడం, అలవాటుగా మార్చుకోవడం అంతా కూడా నీ మీదే ఆధారపడి ఉందమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా, అదంతా కూడా మీ అందరికీ కూడా అర్థమైంది కదా, నచ్చింది కదా. మరి అర్థమైంది, నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి.
మొదటిసారి Sai baba pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్లుని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశంలో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. కాబట్టి మనం నడిచే ప్రదేశం అంతా కూడా అంతా కూడా శుభ్రంగా ఉంచుకోవడం, తడి బట్ట పెట్టి తూడ్చు శుభ్రంగా తూ క్లీన్ చేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఉదయం నిద్ర లేచిన తర్వాత చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడైతే శుచి శుభ్రత ఉంటుందో అక్కడ అమ్మవారిని పిలవకుండానే వచ్చి కూర్చుంటుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఇక తర్వాత శరీర శుద్ధి అనేది చేసుకోవాలి. అంటే చక్కగా స్నానం చేసుకోవాలి. తర్వాత పూజ ఆరాధన అనేది తప్పకుండా చేసుకోవాలి తల్లి. శుభ్రమైన బట్టలను ధరించాలి. శుభ్రమైన బట్టలు ధరించి పూజలో పువ్వులు పెట్టడం, పూలని తుంచుకురావడం, ఆ పువ్వులను దైవానికి అలంకరించడం, అలా దైవానికి అలంకరించిన తర్వాత ఆ రూపాన్ని మనస్ఫూర్తిగా చూసుకోవడం, ఇక ఆ యొక్క భగవంతుని ముందు దీపాన్ని పెట్టడం, ఇవన్నీ చేసుకోవాలి ప్రతిరోజు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.